Hello everyone, welcome to our channel. So recent గా చాలా మంది నన్ను ఈ బుక్ అడుగుతున్నారు. సో ఇది వచ్చేసి విస్తృత్ పబ్లికేషన్ విద్యా దృక్పథాలు పిఐఈ అండి. సో డిఎస్సికి అలాగే హెచ్డబ్ల్యూఓకి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో సో వాళ్ళ కోసం ఇది జస్ట్ Quick rivision కోసం యూజ్ అవుతుంది. మోస్ట్ ఆఫ్ the people ఇప్పుడు హెచ్డబ్ల్యూఓలో ఉన్న వాళ్ళకైతే ఇది చాలా Quick rivision గా ఇన్ని రోజులు చదవకున్నా కూడా ఈ బుక్ ని ఒక టెన్ డేస్ పర్ఫెక్ట్ గా ప్రిపేర్ అవుతారంటే మీరు ఈజీగా మ్యాటర్ మొత్తం గ్యాదర్ అయి ఉంది దీంట్లో. కానీ దీంట్లో మన నేను తీసుకున్న విన్నర్ పబ్లికేషన్ లో కంటే ఇందులోనైతే మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్స్ వైజ్ బాగా ఇచ్చారు. తెలుగు అకాడమిక్ ప్రకారమే ఫాలో అయ్యారు. సో ఇది ఎలాంటి ప్రమోషన్ కాదు. సో నేను ఇది Quick rivision కోసం యూజ్ చేస్తున్నా కాబట్టి సో నన్ను అడుగుతున్నారు. నేను అడిగిన వాళ్ళ కోసం నేను ఈ వీడియో చేయాలనుకున్నాను, చేస్తున్నాను. కానీ కొత్తగా చూసే వాళ్ళు ఖచ్చితంగా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. అలాగే నేను పెట్టే ప్రతి ఒక్క మోటివేషనల్ వీడియో మీకు రీచ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. సో కొత్తగా చూసే వాళ్ళు ఒకసారి ఛానల్ ప్లేలిస్ట్ లోకి వెళ్ళి మన వీడియోస్ ని ఒకసారి చూడండి, మోటివేషనల్ వీడియోస్. ఓకేనా ఫ్రెండ్స్? సో టాపిక్ లోకి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. సో ఈ బుక్ ఎందుకు నేను ఇంపార్టెంట్ అని అన్నా అంటే, సో డిఎస్సి వాళ్ళకైతే just ten marks, ten marks కి మనము అన్ని బుక్స్ చదివేంత టైం లేదు కాబట్టి Quick rivision గా ఎవరన్నా యూజ్ చేసుకోవాలంటే మాత్రం ఇది యూజ్ చేసుకోండి. సో మా హాస్టల్ వెల్ఫేర్ వాళ్ళకైతే సో పాఠ్య ప్రణాళిక ఎలిమెంటరీ విద్యను పూర్తి చేయడం తర్వాత నెక్స్ట్ మనకు విద్యా హక్కు విద్యా హక్కు చట్టం యొక్క షెడ్యూల్ ఉన్నాయి కదా. సో ఈ షెడ్యూల్లో ఉన్నటువంటివి మెయిన్ గా ఇప్పుడు మనకు ఒక తరగతి విద్యార్థుల సంఖ్య ఎంత ఉంటది, ఉండవలసిన ఉపాధ్యాయులు ఎంతమంది, అలాగే ప్రతి విద్యార్థులు ఆ థర్టీ ఫైవ్ మంది విద్యార్థులకు కనీసం ఒక ఉపాధ్యాయుడు ఉండాలి. ఇట్లా ఇంపార్టెంట్ ఐఎంపీ అని ఇచ్చిందా, సో అట్లా ఇంపార్టెంట్ అని ఇక్కడ ఒకటి ఇచ్చిండు. ఉపాధ్యాయుడు వారానికి కనీసం నలభై ఐదు గంటలలో బోధి నలభై ఐదు గంటలు బోధించాలి. పరికరాలు తయారీకి అదనంగా సారీ అదనం. నెక్స్ట్ వన్ టు ఫైవ్ తరగతులు రెండు వందల పని దినాలు, ఎనిమిది వందల బోధనా గంటలు. ఆరు నుంచి ఎనిమిది తరగతుల వరకు రెండు వందల ఇరవై పని దినాలు, వెయ్యి బోధనా గంటలు. సో అలాగే ఉచిత నిర్బంధ విద్యకు బాలల హక్కు చట్టం రాష్ట్ర ప్రభుత్వ నియమాలు టూ థౌజండ్ టెన్ యాక్ట్ ప్రకారం, అంటే మనకు ఇది టూ థౌజండ్ నైనే చెప్తున్నారు వేరే దాంట్లో క్లాసులలో, కొన్నిట్లలో టూ థౌజండ్ నైన్ ఉంది, అలాగే టూ థౌజండ్ టెన్ కూడా ఉంది. సో దీంట్లో మనము దీనికి దీనికి డిఫరెన్సెస్ రెండు చూసుకోవడానికి ఇక్కడే ఉంది మనకు. అలాగే విద్యా హక్కు చట్టం అమలు పరచడానికి అమలు చేయడానికి గుర్తించవలసినటువంటి అంశాలు ఏమేమి ఉన్నాయి అంటే దానికి సంబంధించినటువంటి అంశాలు. సో మెయిన్ గా ఆర్టీఈ పటిష్టత కోసం కేంద్రం nineteen point eight two lakhs ఉపాధ్యాయ ఉద్యోగులను రాష్ట్రాలకు కేంద్రపాలిత ప్రాంతాలకు కేటాయించింది. సో ఇట్లా మనము డివైడ్ చేసుకొని అలా చూసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి బాలల హక్కులు ఉన్నాయి కదా. సో బాలల హక్కులు, బాలలు అంటే ఏమిటి, అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బాలల హక్కుల మీద చేసినటువంటి బాధ్యత, బాలల విద్యా హక్కు మనందరి బాధ్యత డిసెంబర్ నైన్టీన్ నైన్టీ నైన్ లో ప్రకటించింది. ఎప్పుడు మనకు ఆంధ్రప్రదేశ్ లో. సో ఇట్లా మనకు మెయిన్ ఇంపార్టెంట్ ఉన్నాయండి, చాలా వరకు ఉన్నాయి. Child right convention C R C, C R C అని మనకు ఒకవేళ ఇచ్చిర్రు అనుకో, దీనికి మనకు ఫుల్ ఫామ్ అనేది తెలిసి ఉండాలి. సో షార్ట్ కట్ లో అడుగుతారా, ఫుల్ ఫామ్స్, లేదంటే ఫుల్ ఫామ్స్ ఇచ్చి దాని యొక్క వివరణ అడుగుతారా, ఎట్లా అడుగుతారా అనేది మనము చెప్పలేము. వీటి గురించి ఫుల్ మనము చూసుకోవాలా, పర్ఫెక్ట్ గా చూసుకుంటేనే. సో బాలల హక్కుల యొక్క రాజ్యాంగం, భారత రాజ్యాంగంలో బాలల హక్కుల యొక్క ఆర్టికల్స్ ఏమున్నాయి, మన విద్యా హక్కు చట్టంలో ఉన్నటువంటి ఫస్ట్ యూనిట్ లో ఉన్న హక్కులు ఉంటాయి కదా, జాతీయ బాలల హక్కుల సంరక్షణ కమిషన్, ఎన్సి పిసిఆర్స్. సో ఇట్లా మనకు డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ ఉన్నాయి. దీంట్లో ఇగో ఇది బాలల హక్కుల చట్టాలు మోస్ట్ వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఫ్యాక్టరీ చట్టం, అలాగే ప్లాంటేషన్ కార్మిక చట్టం, థర్డ్ వన్ మోటారు రవాణా కార్మిక చట్టం, గనుల చట్టం, చైల్డ్ యాక్ట్ చట్టం, మైన్ యాక్ట్, బాలల కార్మిక చట్టం, కర్మాగారాల చట్టం, బాలల ఉద్యోగ కల్పన చట్టం, వెట్టి చాకిరీ వ్యవస్థ చట్టం nineteen seventy six. So next వచ్చేసి రాజ్యాంగం విద్యా పాలన బాధ్యత ఇంపార్టెంట్ అండి, ఇది కూడా చాలా ఇంపార్టెంట్ మనకు. సో దీనిలో మనకు మూడు జాబితాలు ఉంటాయి కదా మన విద్యది. సో విద్య వచ్చేసి కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితా, ఉమ్మడి జాబితా. నైన్టీన్ సెవెంటీ సిక్స్ లో వచ్చిన నలభై రెండవ రాజ్యాంగ సవరణ విద్యను ఉమ్మడి జాబితాలో చేర్చింది. కేంద్ర జాబితా దీన్నే మొదటి జాబితా అని కూడా అంటారు. సో మొట్టమొదటి జాబితా కేంద్ర జాబితా. దీనిలో మొత్తం తొంభై ఏడు విషయాలు ఉన్నాయి. ఇందులో విద్యకు సంబంధించినది. ఇట్లా మనకు డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ మంచి ఇంపార్టెంట్ పాయింట్స్ తోని మనకి ఈ బుక్ చాలా బాగుంది. ఎవరైనా తీసుకోవాలనుకునే వాళ్ళు మాత్రం చాలా తీసుకోండి. కొన్ని అయితే నూతన విద్యా విధానము, ఎన్ఈపి, ఈసిసిఈ అనగా ఏంటి, ఈసిసి యొక్క లక్ష్యాలు, అలాగే ఫౌండేషన్ స్టేజ్ ఏముంది, జాతీయ విద్యా విధానం ముసాయిదా కమిటీ. సో ఇట్లా మనకు ఆ ముసాయిదా కమిటీ యొక్క సభ్యులు వెరీ వెరీ మోస్ట్ ఇంపార్టెంట్ అండి అది. సో మనకు దీని నుంచి కూడా మనకు క్వశ్చన్స్ వస్తాయి. నెక్స్ట్ ఆర్పిడబ్ల్యూడి అంటే right of person with disability, R P W D. ఈ విధంగా చాలా వరకు మనకు ఇంపార్టెంట్ టాపిక్స్ ఉన్నాయి. సో ఈ బుక్ Quick rivision గానైతే మనకు యూజ్ అవుతుంది. అలాగే హాస్టల్ వెల్ఫేర్ వాళ్ళకైతే మస్ట్ అండ్ should ఇప్పుడు ఇది. ఎందుకంటే మన బుక్స్లలో కొన్ని చాలా లెందీగా ఉన్నాయి, అవన్నీ మళ్ళీ రివిజన్ చేయాలంటే చేయలేరు. కాబట్టి ఇలాంటిది ఒక్క బుక్ మనకు అంటే షార్ట్, ఆల్రెడీ మనం ఇప్పుడు తక్కువ సమయంలో ఉన్నటువంటి వాళ్ళము, ఇది యూజ్ చేసుకుంటే ఎక్కువ మ్యాటర్ చదివిన వాళ్ళం అవుతామని నా ఒపీనియన్. సో మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే చదవాలి అని అనుకుంటే మాత్రం చదవండి. ఇందులో ప్రతి ఒక్క టాపిక్ ఉంది, కానీ మనకు పిఐలో ఉన్న సిలబస్ ప్రకారం ఉంది, మనకు హాస్టల్ వెల్ఫేర్ లో ఉన్న టాపిక్స్ ప్రకారం యూనిట్ వైజ్ మనం తీసుకొని చదవాలి. సమ్మిళిత విద్య, ప్రత్యేక అవసరాలు గల విద్య, జీవన నైపుణ్యాలు, లైంగిక విద్య, కౌమార విద్య, జీవన విద్య, ఇట్లా మనకు జనాభా విద్య, కుటుంబం జీవిత విద్య. నెక్స్ట్ ఇవి కూడా ఉన్నాయండి. ఆర్ఎంఎస్ఏ సక్సెస్ స్కూల్ కూడా ఉంది ఇక్కడ, సక్సెస్ స్కూల్ గురించి, అలాగే సాక్షర భారత్ మిషన్ గురించి ఉంది, అలాగే బాపూజీ విజ్ఞాన కేంద్రము, అలాగే ఓపెన్ స్కూల్ గురించి కూడా తెలుసుకోవాలా, మిడ్ డే మీల్స్ గురించి తెలుసుకోవాలా. సో ఇట్లా మనకు మస్తు ఉన్నాయి, ఇంకా చాలా వరకు చదవని కూడా ఉన్నాయి. మీరు ఒకసారి అన్ని ఒకసారి చెక్ చేసుకొని, నల్ల బల్ల పథకం అని చెప్పేసి కూడా ఉంది. కేంద్రీయ విద్యా సాంకేతిక సంస్థ సిఐసిఈటి అంటే ఏంది, దీంట్లో ఇంపార్టెంట్ ఏమేమి ఉన్నాయి, అక్కడ మనము రివిజన్ చేసుకుంటూ వెళ్ళాలి. సో ఎవరన్నా కొత్తగా చూస్తే మాత్రం ఖచ్చితంగా కొత్తగా ఇప్పుడే రివిజన్ ఉన్న వాళ్ళైతే తీసుకొచ్చుకోండి. బుక్ బాగుంది ఫ్రెండ్స్, కొత్తగా వాళ్ళైతే. ఓకేనా? Thank you for watching to everyone. Please subscribe to my channel for more video.